నమస్తే, నేను మీ సతీష్. AP liquor scam కేసులో మరొక సంచలనం అయితే కనుక తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా కేసులో కీలక నిందితులుగా ఉన్నటువంటి Dhanunjay Reddy, Krishna Mohan Reddy, అలాగే గోవిందప్ప బాలాజీలకి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసినటువంటి క్రమంలో విజయవాడ జిల్లా కోర్టు దగ్గర చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు. అదే క్రమంలో మరి లిక్కర్ కేసులో బెయిల్ పొందినటువంటి నిందితులకు నోటీసులు ఇవ్వాలి అంటూ హైకోర్టులో మరి SIT అధికారులు వేసిన పిటిషన్ పైన జరిగినటువంటి విచారణ క్రమంలో కూడా పలు అంశాలు చర్చనీయాంశంగా మారినాయి. మరి ఇదే క్రమంలో కొత్త వ్యక్తుల పేర్లు సంచలనంగా మారుతున్నటువంటి SIT దర్యాప్తు అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారింది. మరి ఓవరాల్ అసలు లిక్కర్ కుంభకోణం కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, మద్యం కుంభకోణం కేసు మరి ఇప్పటి వరకు కీలక మలుపులు చూసాం, కానీ రోజుకొక సంచలనమైనటువంటి అంశం అంటే వెలుగులోకి వచ్చేటువంటి పేర్లు ఒకవైపునైతే గనక మరి నిన్న బెయిల్ పొందినటువంటి నిందితుల ఆ వ్యవహారంలో అటు అంబటి రాంబాబు, దేవినేని అవినాష్ జిల్లా జైలు దగ్గరికి వాహనాలు వేసుకుని వెళ్ళిపోవటం, మరి అక్కడ ఉద్రిక్త పరిస్థితులు, అలాగే అసలు వాళ్ళు వ్యవహరించినటువంటి తీరుపైన పోలీసులు కనీసం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటా ఉంది. ఇంకోవైపునేమో ఆ బెయిల్ పిటిషన్ పైన ఈ రోజున హైకోర్టులో విచారణ. ఓవరాల్గా ఎలా చూడాలి సార్ ఇది?
అది అసలు జైలేనా? జైలు దగ్గర మెయిన్ గేట్ దగ్గరికి వాహనాలు ఎలా వచ్చాయి? దూరంగా వాహనాలు నిలపాలి, నడుచుకుంటూ అక్కడికి రావాలి. జైలు గేటు దగ్గరకు వాహనాలు అలో చేయటం ఏంటి? జైలు గేటు తలుపుల్ని దబదబా బాతున్నారు బయట నుంచి వీళ్ళు. లోపల ఒకడు పెడబొబ్బలు, గావు కేకలు, అరుపులు. మా వాళ్ళని ఎందుకు వదిలిపెట్టరు? ఏం కుట్రలు చేస్తున్నారా? మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక చీఫ్ విప్గా పనిచేసినాడు, తుడా చైర్మన్గా పనిచేసినాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక ఉన్మాదంగా అరుపులు, కేకలు, పెడబొబ్బలు. అవేం గావు కేకలు? లోపల అతను అరుస్తుంటే బయట ఇళ్ళు దబదబా బాదడం. ఆ Balaji Govindappa ఆయనకేమొచ్చింది? ఆయన ఏంటి? ఆయన ఏదో ఫైనాన్స్ డైరెక్టర్, పెద్ద పోస్టు, కార్పొరేట్ కంపెనీ, భారతీ సిమెంట్సా లేకపోతే విరాట్ సిమెంట్సా? తల గోడకేసి కొట్టుకుంటున్నాడట. Balaji Govindappa తల గోడకేసి కొట్టుకోవటం ఏంటి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరుపులేంటి? అంబటి రాంబాబు, దేవినేని అవినాష్ దబదబ బాధటం ఏంటి? ఏం జరుగుతుంది అసలు బెజవాడ జైల్లో? జైలు బయట పోలీసు ఏం చేస్తుంది? ఇంతవరకు వాళ్ళ మీద కేసులు పెట్టారా? అసలు మొన్నే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాడు జడ్జి గారు, మీ ప్రవర్తన బాగాలేదు, మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు పోలీసుల్ని, ఎప్పుడు పట్టుకొచ్చినా ఎప్పుడు తీసుకెళ్తున్నా, అదే ప్రొడ్యూస్ చేయటానికి తీసుకొచ్చినప్పుడు పెద్ద సినిమా చేస్తున్నాడు, అరవటం, కేకలు. అంతకుముందు కూడా బెదిరించాడు SIT, ఏమని? నేను బయటకు వస్తా, బయటికి రాగానే మీ ఆఫీస్ ముందే ఇల్లు అద్దెకు తీసుకుంటా, మీ అంతు తేలుస్తా అంటాడు.
సో ఒక ఉన్మాదం కనపడుతోంది. ఇప్పుడు ఒకటి ఇక్కడ దర్యాప్తు SIT స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇంత పకడ్బందీగా ఇంత తక్కువ కాలంలో ఇది ఒక కొలికి తెస్తోంది. 12 మంది అరెస్ట్ అయ్యారు. ఒక 5గురికి ఏమో బెయిల్పై ఇచ్చారు. ఇప్పుడు ఇవాళ బెయిల్ అనేది వాళ్ళ రైటు, జైలు అనేది ఎక్సెప్షన్. ఒకటి ఇక్కడ ఇష్యూ ఏంటి, బెయిల్పై మీకు ఆర్డర్ వచ్చింది, ఒక గంట ముందో వెనకో విడుదలవుతారు. అతను ఆ జైలర్ రావటానికి కొంచెం టైం పట్టింది, 7:30కు వచ్చినట్టున్నాడు పొద్దున్నే, 8:30కు సూపరింటెండెంట్ వచ్చాడు. ఒక గంట ఓర్చుకోలేకపోయటం ఏంటి అంటే భయమా? ఒక భయం కనపడుతోంది, ఒక ఉన్మాదం కనపడుతోంది. గతంలో తెలుగుదేశం వాళ్ళు జైలుకి వెళ్ళలేదా? ఇప్పుడు అచ్చెన్నాయుడిని జైల్లో పెట్టారు, కొల్లు రవీంద్రని పెట్టారు, ధూళిపాళ నరేంద్రని పెట్టారు, దేవినేని ఉమా, పట్టాభి ఇటు అరిచారా? గౌ కేకలు పెట్టారా? లేదు వాళ్ళ నాయకులు వచ్చి ఆ జైలు గేట్లని దబదబా బాదారా? అవినీతి కుంభకోణాలు జైలుకి వెళ్ళడం ఇప్పుడు మామూలుగా దేశంలో అన్ని చోట్ల చూస్తున్నాం. అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, కవిత వీళ్ళందరినీ తీహార్ జైల్లో పెట్టారు. బీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళి జైలు దబదబా బాదారా తలుపులు? లేకపోతే సిసోడియా, కేజ్రీవాల్ గావు కేకలు పెట్టారా, పెడబొబ్బలు? అంటే ఎక్కడా లేనిది ఇదేంటి ఉలిపి కట్టే మనస్తత్వమా? ఇప్పుడు మీరన్నారు ఇంట్రోలో ఏంటి ఇంకో కొత్తగా ఒక నలుగురు పేర్లు బయటకు వచ్చినాయి, ఏదో మాజీ మంత్రులుగా చేసిన వాళ్ళు, ఏదో ఉత్తరాంధ్ర మాజీ మంత్రి మేనల్లుడు అంట. ఎవరైనా? చిన్నసీన, మజ్జి శ్రీనివాసరావా? ఇప్పుడు అతనేంటి గుంటూరులో ఆ పార్టీ ప్లేనరీకి అతను ఖర్చు పెట్టాడంట. విజయమ్మని తీసేసి జగన్మోహన్ రెడ్డిని శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించిన సభ ఏదో, అందుకని అతనికి మొత్తం ఉత్తరాంధ్ర ముడుపులు అతనికి ఇచ్చేశారు గుత్తకి. ఇతను ఎవరో గోదావరి జిల్లాల మాజీ మంత్రి అంట, టీడీఆర్ బాండ్స్ ఏదో అంటున్నారు. అంటే టీడీఆర్ అనగానే గుర్తొచ్చేది కారుమూరే. కారుమూరి నాగేశ్వరరావుకి ఎంత అందాయి ఏంటి? అతను రకరకాలుగా ఉన్నది వీళ్ళ డిజిగ్నేషనా ఏమంటాం, వాళ్ళ యొక్క పేమెంటా? 5 కోట్ల నెలకి, 50 లక్షల, లేకపోతే 20 లక్షల ఇట్లా పెట్టినట్టున్నారు ABC కేటగిరీలు. ఒక లోక్సభ సభ్యుడికి నెలకి 5 కోట్లు. Mithun Reddy bank of Maharashtra PLR ప్రాజెక్ట్స్లోకి distillery ఆ కంపెనీ నుంచి పడ్డాయంట. ఒక లోక్సభ సభ్యుడికి మరి 5 కోట్లు, రాజ్యసభ సభ్యుడికి. అతను బట్టే బాజా, అదే కేసిరెడ్డి రాజు తిట్టాడు అతన్ని ఏమని, విజయసాయి రెడ్డిని బట్టే బాజ్ నీ అంతు తెలుస్తా. అసలు ఎంతమంది బట్టే బాజులు ఉన్నారు?
ఇప్పుడు గుంటూరు జిల్లా మాజీ మంత్రి అన్నారు, ఎవరైనా ఎవరు అతను మాటకారు అన్నారు. మాటకారు అనగానే నువ్వు అంబటి రాంబాబు అంటావు. ఇప్పుడు అంబటి రాంబాబు ఇప్పటికే విజిలెన్స్ విచారణ, ముగ్గురాయి, 5 ఏళ్లలో వాళ్ళ దగ్గర 10 కోట్లు ఏదో వసూలు చేశారని విజిలెన్స్ నిర్ధారించింది అన్నారు. అది 10 కాదులే, దాని పక్కన ఇంకో 0 పెట్టుకోవాలి. అదే ఏది ప్లాట్ వేసినా లేకపోతే లేఅవుట్ వేసినా ఎకరానికి 5 లక్షలని 10 లక్షలని ఈ వసూళ్ళు. ఇప్పుడు ఇందులో మద్యం ముడుపులు ఇవన్నీ కూడా ఎక్కడొచ్చినాయి అంటే నీకు ఆ విజయానందరెడ్డి బయట పెట్టాడా? రెడ్ శాండల్ స్మగ్లర్ విజయానందరెడ్డిని విచారించారు మొన్న. ఏంటి అతను నిఖిలానంద అపార్ట్మెంట్, అతనిది ఏదో కంపెనీ, ఏది ఆ well task foods and beverages, ఆ కంపెనీ ఏంటో చూద్దామని సిట్టాళ్ళు వెళ్తే అసలు అది లేదు ఆర్ఓసీలో, దాని నంబర్ కూడా బోగస్ అంట. లోపల 9 కంపెనీలు బయటపడ్డాయి. ఇప్పుడు ఇది CMR infra, CMR developer, CMR ఆ చెవిరెడ్డి మున్రెడ్డి రోసమ్మ ఆ కంపెనీలతో పాటు నిఖిలానంద లాజిస్టిక్స్, నిఖిలానంద డెవలపర్స్ ఇవన్నీ బయటకు వచ్చిన దీంట్లో సమాచారం ఈ మాజీ మంత్రులకి వీడికి నెలకు 50 లక్షలని, వాడికి నెలకి 20 లక్షలని, నారాయణ స్వామి కూడా అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రి అతను నోరు ముంచడానికి పెద్దారెడ్డి ఏదో 50 లక్షలు దాంట్లో పెట్టాడని. ఇప్పుడు అతను ఎవరో గుడ్ మార్నింగ్ ఆయన పేరు వచ్చింది, గుడ్ మార్నింగ్ ధర్మవరమా ఎవరైనా, కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి. అసలు SIT ఆశ్చర్యపోయిందంట. అతనేంటి పేకాట డెన్లే ఉన్నట్టున్నాయి, వాటిల్లో నుంచి తీసుకున్నాడంట మద్యం డబ్బు. ఇది ఎలా ఉందంటే నీకు అసలు ఒక ఆక్టోపస్ కనుక ఎలా అసలు అటు ఇటు ఎట్లా విస్తరించిందో అల్లి బిల్లిగా, ఏదో స్పైడర్ వెబ్. అంటే ఈ లెక్కన మద్యం ముడుపుల సొమ్ము తిననాడు లేడు ఆ 151 మంది ఎమ్మెల్యేల్లో, ఆ 24 మంది ఇన్ఛార్జీల్లో జగన్ సీఎంగా ప్రతి నియోజకవర్గంలో అమ్మిన మద్యం అక్కడ ఉన్న వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేకి నెలకింత అని పెట్టారు రేటు. అదే అక్కడ జరిగే వ్యాపారాన్ని బట్టి అతనికి ఉన్నటువంటి పవర్ని బట్టి 10 లక్షల నుంచి 25 లక్షలు నెలకి తీసుకున్నట్టుగా. ఇక్కడ ఒకటి, వీళ్ళందరినీ శిక్షించటం ప్రజలు కోరుకుంటున్నారు, అది వాస్తవమే. ప్రజలు కోరుకుంటున్నారు, శిక్షించటమే కాదు, ఆ బాధితులకి న్యాయం చేయాలి, ఆ దెబ్బతిన్న ఆరోగ్యాలు వాళ్ళకి మరి మెరుగైన చికిత్స అందించాలి, ఆ చచ్చిపోయిన కుటుంబాలకి వాళ్ళకి మరి పరిహారం ఇవ్వాలి. ఇక్కడ ఇష్యూ ఏంటంటే దీంట్లో మనం చూడాల్సింది ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు, ఎంతమందిని బెయిల్ ఇచ్చారు అనేది కాదు. SIT ఇంత గొప్పగా SIT ఒక కొలిక్కి తెచ్చింది. ఇప్పటికి ఫస్ట్ హాఫే అయింది కాదన్నాం. ఇప్పుడు ఏంటి ఇంటర్వల్, టీ బ్రేక్.
ఇంకా సెకండ్ హాఫ్ ఉంది, టీ బ్రేక్ అనకూడదు మళ్ళీ, నువ్వు లిక్కర్ బ్రేక్, సెకండ్ హాఫ్ ఇంకా ఉంది. ఇప్పుడు ఇక్కడ SIT ఇవాళ ఇంత చేసినప్పుడు, ఇంత పకడ్బందీగా దర్యాప్తుని ఇలా కొలిక్కి తెస్తున్నప్పుడు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి. అటు న్యాయస్థానాలు కానీ, ఇటు దర్యాప్తు సంస్థలు కానీ, సిబిఐ, ఈడీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి అంత పూర్తి స్వేచ్ఛనిస్తే తప్ప ఇది ఒక లాజికల్ ఎండ్కి చేరదు. నమస్తే.